ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటుంది నా సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజను చేసుకున్నానండి. అదే రకంగా చేసుకున్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గుడికి కూడా వెళ్ళానండి. సో పెద్దమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. సో ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉంటుంది. అంటే అక్కడ ఏంటి ఏంటంటే పెద్ద అమ్మవారి పక్కనే ఐదు పడగల ఆదిశేషుడి గుడి ఉంటుంది. అదేవిధంగా వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా గుడి ఉంటుందండి. ఈ మొత్తం ఈ అమ్మవారి గుళ్ళంతా అక్కడే ఉంటాయి. మీకు ఈ వీడియోలో మొత్తం అయితే చూపిస్తున్నానండి ఎలా వెళ్తున్నాం స్టార్టింగ్ నుంచి కొన్ని కొన్ని మధ్యలో షాప్స్ కానీ బంజారా హిల్స్ కానీ ఇవన్నీ దారిలో మీకు కనిపిస్తూ ఉంటుంది. సో peddamma thalli temple అనేది బంజారా హిల్స్లోనే ఉంటుంది కదండి. సో అది కూడా కొంచెం చూపిస్తున్నాను నేను, ఒకసారి చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ చూసిన ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను చేసుకున్న పూజ అనేది మీ ఈరోజు మీకు చూపిస్తున్నానండి. నా నిత్య పూజ అయిపోయింది. సో నిత్య పూజ అయిపోయాక ఇక్కడ మళ్ళీ సపరేట్గా స్వామివారి దగ్గర పూజ అనేది చేసుకున్నానండి. shattkonam muggu వేసుకొని అందులోని దీపాలు అనేవి పెట్టుకున్నానండి. అందులోని బీపిని దీపాలు పెట్టుకున్నానండి. నెయ్యితో దీపారాధన, ఎరుపు ఒత్తులు, ఎరుపు పువ్వులు, ఎరుపు అక్షతలు, మొత్తం నైవేద్యం, చిమ్మిలి, చలిమిడి, ఎరుపు పండు అయితే దొరకలేదండి నాకు, తెచ్చుకోలేదు. సో ఆరెంజ్ ఉంది, సో ఆరెంజ్ పెట్టుకున్నాను ఒలిచేసి. అదేవిధంగా కొబ్బరికాయ, పాలు, ఆవు పాలు పెట్టుకున్నానండి. సో ఈ రకంగా పూజ మంచిగా చేసుకున్నాను. సో పూజ అవ్వగానే ఇంకా వెళ్ళి దర్శనానికి వెళ్ళాము. సో దర్శనం కూడా చాలా బాగా అయిందండి. జనాలు కూడా చాలా, పబ్లిక్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అదేవిధంగా ఇక్కడ peddamma temple టెంపుల్లోనే ఏంటి అంటే కొంతమంది అందరి నమ్మకం కూడా వన్ రూపీ కాయిన్ పెట్టుకొని మనం సెంటర్లో మీకు అది కూడా చూపిస్తాను నేను. మన కోరిక కోరుకుంటే కోరిక నెరవేరుతుందని అంటారండి. అది మనం మంచిగా మనసులో మంచిగా ఆ కాయిన్ పట్టుకొని అమ్మవారి ఎదురుగా మనం దండం పెట్టుకొని మన కోరిక చెప్పుకొని, స్వచ్ఛమైన కోరిక అంటే నిస్వార్థం లేకుండా మంచిగా ఉండే కోరికలు అయితే తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారు. అది మనం ఇలా పెట్టగానే అది లాగేస్తుంది అండి, పవర్ అనేది అంటే ఆటోమేటిక్గా మన చేతి నుండి నిలబడిపోతుంది. సో వన్స్ ఒకసారి నిలబడిపోయింది అంటే అది మన కోరిక నెరవేరిపోతుందండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. నాది కూడా చాలాసార్లు చేసుకున్నాను నేను. సో పెట్టాను, కోరికలు కూడా నెరవేరాయి. అది గజస్తంభం దగ్గరే పెడతారండి. అది మధ్యలో మంచిగా ఫ్లవర్స్ డెకరేషన్ చేసి పెద్ద దీపాలతో కుందులు లాంటివి పెట్టి, సో చుట్టూ ఒక రౌండ్ సర్కిల్స్లా చేసి చుట్టూ ఇంకా జనాలు అందరూ కూర్చొని అందులోని కోరికలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెయిటింగ్ కూడా ఉంటారండి. వెనకాతలు ఇంకా ఉంటూ ఉంటారు. అలాగా చాలా బాగుంటుంది. సో పెద్దమ్మ అమ్మవారి టెంపుల్లో అసలు జన ఎక్కువగా లోపలైతే తీయకూడదు. సో తీసిన ఎవరు చూసినా కూడా సో వెంటనే ఆ మొబైల్ తీసుకెళ్ళి హుండీలో వేసేస్తారు. చాలా జాగ్రత్తగా ఒక సైడ్కి వచ్చి కొంచెం సీక్రెట్గా తీసాను. అంటే చాలామంది అక్కడ తీసుకుంటున్నారు, కొంతమంది సెల్ఫీస్ కూడా తీసుకుంటున్నారు. ఓకేలే అని చెప్పి నేను అంతవరకే తీసాను నేను. తీసి మళ్ళీ ఒక నవశక్తి పీఠాలయం కూడా చూ అంటే తొమ్మిది దేవతలు, తొమ్మిది శక్తుల దేవాలయం అని కూడా ఉంటుంది అక్కడ నా దారిలోనే. అక్కడ ఏంటంటే కొబ్బరికాయలతోని ముడుపుల్లా కడతారండి. అంటే నలభై ఐదు రోజులు ముడుపు అనేది కడతారు. అది అది కట్టి అక్కడ అది అక్కడ కూడా దీపం అనేది పెట్టుకొని కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ తర్వాత లైన్లో ఉండడం, ముందుకు రావడం, ఇంకా అమ్మవారి దర్శనం చేసుకోవడం. ఈ దర్శనం అయిపోయాక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం పక్కన అటువైపు వెళ్తే పక్కకి వెళ్తే ఆ స్వామివారి యొక్క దర్శనము అక్కడే మీకు ఇంకా తాడులు కానీ సో అమ్మవారి యొక్క చిత్రపటాలు కానీ అటువైపు ఇంకా అమ్ముతారండి. అమ్మవారి దగ్గర ఏంటి దగ్గరలో ఏమి పెట్టరు, మహా అయితే ఫొటోస్ మాత్రమే. ఆ ఫొటోస్ కూడా ఏంటి చాలామంది టూరిస్టులు కూడా వచ్చి peddamma thalli temple చూస్తారు కదండి, చూసే దగ్గర అక్కడ ఫొటోస్ తీసుకుంటారు. So one minute two two minute photos అంటారు కదా, సో వెంటనే ఫొటోస్ కూడా ఇస్తారు, విత్ ఫ్రేమ్ కూడా ఇస్తారనుకుంటా. అది ఛార్జబుల్, అది ఛార్జ్ తీసుకుంటారు. కొంచెం అటుపక్కకి వెళ్తే ఇంకా చీరలు వేలం పాట వేయడము, వసతి గృహం. ఈరోజు ఆదివారం కూడా కాబట్టి చాలామంది బోనాలు కూడా ఇస్తారండి అమ్మవారికి, అంటే మొక్కుకుంటారు బోనాలు ఇస్తాము అని చెప్పి. అదేవిధంగా వసతి గృహం దగ్గర కొంతమంది వండుకొని అక్కడే తినేసి తర్వాత వెళ్ళడము, అంటే వన్ డే ఉండడము గట్రా అలాంటి గృహాలు వసతి గృహాలు కూడా నాలుగు ఎన్నో ఉన్నాయండి. మీకు ఇవన్నీ వీడియోలో కనిపిస్తాయి. అమ్మవారు వేలంపాటు చీర, అమ్మవారు కట్టుకునే చీరలు కూడా వేలంపాటు వేయడం కూడా వేస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు అని కొంచెం మూడులాగా ఒక ఇల్లులా కనిపిస్తుంది. సో పైన అటువైపు గుడిలా ఉంటుందండి. సో మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే ఆ ముగ్గురు అమ్మవార్లు, ముగ్గురు దేవుళ్ళ గుళ్ళు పైన ఉంటుంది. నాకు సుబ్రహ్మణ్య ఈ అమ్మవారి ఆదిశేషుడి గుడి మట్టుకు నాకు చాలా సెంటిమెంట్ అండి, నాకు చాలా నమ్మకం కూడా. ఖచ్చితంగా మీకు మధ్యలో పుట్టు కూడా కనిపిస్తుంది, ఖచ్చితంగా అందులో అమ్మవారు ఉన్నారు. చాలామంది చూసారంట కూడా. ఒకసారి జనాలు ఉన్నప్పుడే మధ్యలో నుంచి అమ్మవారు వచ్చారంట, అదే స్నేక్ పాము వచ్చిందంట. అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే చెప్పారు నాకు. సో వాళ్ళైతే కూడా చాలాసార్లు చూసారంట, దేవుణ్ణి బాగా చూసారంట. నాకైతే బాగా నమ్మకం అండి ఇక్కడ అమ్మవారు ఉంటారని చెప్పి. మా అబ్బాయి కూడా పేరు కూడా నేను అలాగే పెట్టుకుంటాను, నాగసాయి హితేష్ అఖిల్ అని. సో నాకు నమ్మకం ఆ స్వామి వారి వల్ల మా అబ్బాయి అని చెప్పి నేను అనుకుంటాను. నేను ఈ రకంగా కూడా ఈ స్వామివారి దర్శనం అయిన పెద్దమ్మ తల్లి అమ్మవారి దర్శనం, పెద్దమ్మవారు అంటే మా వారికి కూడా చాలా నమ్మకం అండి. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అంటే జనాలు ఫ్లోటింగ్ ఉన్నా కూడా కంటిన్యూస్గా దర్శనాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ గ్యాప్ అనేది కానీ ఎక్కడ ఎక్కడ లేదండి. ఎక్కడ లైన్ కూడా స్టాప్ అవడం కంటిన్యూస్గా లైన్ అవుతూనే ఉంది. చాలా బాగా దర్శనాలు కూడా జరిగి జనాలు కూడా చాలామంది వచ్చారు.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.